ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఎస్
సో, మీ లైఫ్‌లో ఉన్న ఒక డౌన్ విషయం గురించి చూసుకుంటే అందరికీ తెలిసిందే.
ఎస్
అండ్ దాన్ని సెన్సేషనల్ అయింది. మొన్నే సెన్సేషనల్ అయినట్టుంది.
అవును.
ఎక్కడ థంబ్‌నెయిల్ చూసినా అదే మ్యాటర్. సో, అంటే కొన్ని థంబ్‌నెయిల్స్‌లో అయితే వెరీ బ్యాడ్‌గా కనిపించింది. ఆహ్, తప్పు ఈవిడదే అనే ఒక కొనేసి. సో, ఇవన్నీ విన్నాక మీకేమనిపించింది? అండ్ అప్పుడు స్టార్టింగ్‌లో మీరు విడిపోయినప్పుడు మీ ఒపీనియన్ ఏంటి? రెండు వర్డ్స్‌లో చెప్పు.
తెలీదండి, సేమ్ సేమ్. అంటే నేను ఎప్పుడు ఇంకొకరికి ఆన్సర్ ఇవ్వాలనే మైండ్ సెట్తో ఎప్పుడు ఏది చేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్. ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడే చాలామంది చెప్పేవారు, ఇంత చిన్న ఏజ్కి, నేను ట్వంటీ సిక్స్ అప్పుడు, ట్వంటీ సిక్స్కి ఒక యాక్ట్రెస్ లైఫ్లో ట్వంటీ సిక్స్కి పెళ్లి చేసుకోవడం అంటే అది కూడా మంచి ఫ్యూచర్, మంచి సినిమాలు లైన్లో ఉన్నప్పుడు ఎందుకు చేస్తున్నారు, రాంగ్ టైం కదా, ఎవరు చేస్తారు, చేసుకున్న బయట చెప్పరు, అలాంటి టైంలో మీరు ఇలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు కూడా నేను అలాంటి క్యాల్కులేషన్స్ చేసి నలుగురికి ఆన్సర్ ఇచ్చే మైండ్ సెట్లో పెళ్లి చేసుకోలేదు.
హ్మ్.
నాకు అప్పుడు రైట్ అనిపించింది. నా పేరెంట్స్, నా ప్రయారిటీస్ని బట్టి, నా పేరెంట్స్, నా ఫ్యామిలీ అవన్నీ నేను చూసుకుంటూ అప్పుడు చేశాను.
హ్మ్. హ్మ్.
సో ఒకటి రాంగ్ అని అనిపించేటప్పుడు లేదు, నేను చేసిన రీజనే లేదు, నా పేరెంట్స్ హ్యాపీగా లేరు, నా ఫ్యామిలీ హ్యాపీగా లేదు, నేను అనుకున్నది ఒకటి కూడా కాదన్నప్పుడు మోసం అనేటప్పుడు కంటిన్యూ చేసే చేయడంలో మళ్ళీ నేను నలుగురికి ఆన్సర్ ఇవ్వాలని లేదు, నలుగురితో అడిగి నేను పెళ్లి చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును.
సో నేను డివోర్స్ చేసేటప్పుడు కూడా ఆ నలుగురి ఒపీనియన్ నాకు కౌంట్ అవ్వదు. వాళ్ళ నలుగురికి నేను పెళ్లి ఎందుకు చేసుకున్నాను నేను కూడా తెలియదు, పెళ్లి అవుతుందని కూడా తెలియదు.
హ్మ్.
పెళ్లి అయ్యాక ఫోటో పెడితే తెలిసింది వాళ్ళకి.
అవును. అవును.
ఇప్పుడు కూడా డివోర్స్ అయ్యాక ఫోటో పెడితే తెలిసింది వాళ్ళకి.
హ్మ్.
మనం చెప్తే తెలిసే వాళ్ళకి ఇక్కడ పరిస్థితి పొజిషన్ తెలియని వాళ్ళ గురించి ఆలోచించి నేను ఒక టార్చర్ని తట్టుకొని బ్రతకడం అంటే అది ఫూలిష్నెస్.
అవును.
పోనీ నేనే బ్రతకడం అయినా పర్లేదు, కానీ నా మొత్తం ఫ్యామిలీ ఇన్నోసెంట్ పీపుల్, సంబంధం లేని వాళ్ళు సఫర్ అవుతున్నారంటే కూడా దానికి అర్థమే లేదు.
హ్మ్.
సో ఆ డిసిజన్ని అప్పుడు తీసుకున్నాను. Whatever the consequences, right is right, wrong is wrong.
హ్మ్. Wrong.
Because నలుగురు నచ్చదని చెప్పి నేను రాంగ్ని భరించుకోను, నలుగురు సూపర్ అని చెప్తారని చెప్పి నేను తప్పు చేయను.
హ్మ్.
అది క్లారిటీగా ఉండే నాకు.
హ్మ్.
బట్ కెరియర్ గురించి నెక్స్ట్ ఏమవుతుంది అది అప్పుడు మళ్ళీ అప్పుడు లాక్డౌనే వచ్చింది.
హ్మ్.
లాక్డౌన్ టైం తర్వాత, లాక్డౌన్ తర్వాత అసలు లైఫ్ మళ్ళీ ఇలా అవుతుందా లేదా అనేదే తెలీదు.
అవును. ఎచ్ అవును.
సో కెరియర్ గురించి నాకు అసలు ఏం థాట్సే లేవు, fully blank.
హ్మ్.
I was just thinking I want peace in my life, ఏది ఏమైనా లైఫ్ ఎలా వస్తుందో ఫేస్ చేసుకుందాం అన్నట్టే అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
So I think it has only made me stronger. నాకు నా ఇన్స్టింక్ట్ మీద చాలా ధైర్యం వచ్చింది దాని తర్వాత.
ఓకే.
అప్పుడు దాకా ఎలా ఉందంటే చాలా మంది అంటారు ఇన్స్టింక్ట్ని ఫాలో అవ్వంటారు, చాలా మంది లేదులే అది ఇన్స్టింక్ట్ అవన్నీ కాదు, నువ్వు వాళ్ళది వినాలి వీళ్ళది వినాలి, everything you say is not right.
హ్మ్. హ్మ్.
But after these mistakes and corrections and facing life, oh in in a way నా ఫ్యా నా ఫ్యామిలీకి, నా పేరెంట్స్కి కూడా నా ఇన్స్టింక్ట్ మీద ఒక నమ్మకం వచ్చింది.
అవును. అవును. అవును.
లేదు అమ్మాయికి ఆమె dos and don'ts, yes or nos తెలుసు, మనం మరీ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి ఆమెకి చెప్పే అక్కర్లేదు, ఆమెకి తెలుసు తెలుస్తుంది అండ్ సర్దేసుకోవడం తెలుసు, రాంగ్ డిసిజన్స్ తీసుకోదు, తీసుకున్న దాన్ని కరెక్ట్ చేసే కెపాసిటీ, బాధ్యత రైట్ అండ్ రాంగ్ అమ్మాయికి తెలుసు అనే నమ్మకం నా పేరెంట్స్కి నా మీద వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. ఏంటి తెలుసు. హ్మ్.
అండ్ నాకు కూడా నా మీద చాలా నమ్మకం వచ్చింది that No I నా నేను మరీ అంత భయపడి టెన్షన్ పడి ఎవరెవరిని పట్టించుకుని నా లైఫ్ని పాడు చేసే అవసరం లేదు.
okay. హ్మ్.
ఎందుకంటే పాడు అయ్యేటప్పుడు నేను చూశాను ఎంతమంది నా గురించి ఉన్నారని.
అదే.
నా లైఫ్ పాడయ్యేటప్పుడు ఎంతమంది నన్ను అడిగారు, ఎంతమంది నువ్వు ఎలా ఉన్నావు అని అడిగారు, ఎంతమంది నా గురించి ఆలోచించి, ఇప్పుడు కూడా ఎంతమంది నా పెయిన్ని ఆలోచించి నా మంచిది కోరుకుని నా పక్కనే నిలబడ్డారు అనేది చూశాను. సో అంతమంది చూసిన తర్వాత మిగతా వాళ్ళు నాకు కౌంట్ లేదనేది నాకు తెలిసిపోయింది. మిగతా వాళ్ళు ఏదున్నా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా, ఒక ఏమంటారు ఒక ప్రోగ్రామ్ లాగా చూసి చప్పట్లు కొట్టి కామెంట్స్ వేసి నవ్వ నవ్వడానికి మాత్రమే ఉన్నారు.
హ్మ్.
కానీ నిజంగా ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు నా కోసం చేసే వాళ్ళు వాళ్ళు కాదు అనేటప్పుడు
హ్మ్. అంటే జనరల్‌గా అడుగుతారు కదా! అంటే ఇప్పుడనుకో ఏజ్‌లో ఉన్నారు. బానే వర్కౌట్ అవుతది. కొంత ఏజ్ వచ్చిన తర్వాత మనకు తోడంటూ అవసరం అని అంటారు. మరి అలాంటి తోడు గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళే అలాంటి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి తోడు ఉంటా అంటానా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక తోడంటే పక్కనే కూర్చుని ఉండడం తోడు కాదు కదా.
అవును.
ఇప్పుడు చాలా మంది ఓల్డ్ ఏజ్లో కూడా ఉన్నారు.
హ్మ్.
డైలీ సాయంత్రం ఇప్పుడు ఈ టైంకి ఇప్పుడు సిక్స్ సెవెన్ కల్లా వాళ్ళ ఇంటికి వెళ్తే మీకు తెలుస్తుంది, కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
సాయంత్రం వాళ్ళ టీవీ అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రోగ్రాంలే ఉంటాయి.
హ్మ్. అన్నీ చూస్తారు.
పొద్దున్న ప్రోగ్రామ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ ఉంటుంది.
హ్మ్.
ఒకరిని ఒకరు చూస్తే అది వాళ్ళ వాళ్ళ డెఫినేషన్, అది తోడు.
హ్మ్.
అంటే ఒక అన్హ్యాపీ మ్యారేజ్ ఉన్నా పర్లేదు, అన్హ్యాపీ ఫ్యామిలీ ఉన్నా పర్లేదు, ఒకరిని ఒకరు చూసి తిట్టుకున్నా పర్లేదు, కానీ ఫ్యామిలీ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అన్నాను లేదు, నేనంటాను ఒక్క ఫ్యామిలీ ఒక రిలేషన్ నుంచి మనకి మన ఉన్నదానికన్నా బెటర్ చేసేలాంటి రిలేషన్ ఉంటే మాత్రమే ఆ రిలేషన్ మాకు కావాలి.
హ్మ్.
నాకు సాయంత్రం ఇప్పుడు నేను మేబీ ఒక్కమని ఉన్నాను కాబట్టి, మొన్ననే ఒకరితో మాట్లాడాను, ఒక్కమని ఉన్నాను కాబట్టి మేబీ సాయంత్రం ఒక ఓల్డ్ ఏజ్ అయ్యాక, ఇప్పుడు నాకు బిజీగా ఉన్నాను తెలియట్లేదు, మేబీ సాయంత్రం కొంచెం బోర్ కొట్టొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ప్రతి వాళ్ళకి అది when reality hits you evenings.
అవును. అవును.
పొద్దున్న మీరు మార్నింగ్ మీ వర్క్స్ చేస్తారు, ఫోన్ తెలియదు.
అవునవును. అవును. బిజీ బిజీ.
సాయంత్రము ఒక టూ ఆప్షన్స్. ఇప్పుడు నేను సోలోగా ఉన్నాను, ఒక్క ఆమెను ఉన్నాను, నాకు కంపానియన్ ఎవరు లేరు అనుకో, నాకు అయ్యో ఒక ఎంటీ ఇంటికి వెళ్ళాలి కదా.
హ్మ్. హ్మ్.
టాటా గారు రత్న మన టాటా గారు ఇంటర్ ఇంటర్వ్యూలో అదే చెప్పారు, మీకు లోన్లీనెస్.
అవును. ఆ!
టాటా గారికి కూడా అదే క్వశ్చన్ అడుగుతారు అనేసరికి నేను కొంచెం కూల్ డౌన్ అయ్యాను.
అవును.
అంటే అన్ని కోట్లు ఉన్నా, సక్సెస్ ఉన్న, లైఫ్లో అన్ని చేసిన తర్వాత కూడా టాటా గారికి కూడా అడుగుతున్నారు మీకు లోన్లీనెస్ లేదా, మీకు తోడు వద్దా అని అడుగుతున్నారు.
ఆయనకది <chuckles> ఆ!
సో ఆయన కూడా అదే అన్నారు, ఒక్కొక్కసారి నాకు అదే అనిపిస్తుంది, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఓ ఒక ఖాళీ ఎంటీ ఇంటికి వెళ్ళాలి కదా అనే ఒక సాడ్నెస్ అనిపిస్తుంది. కానీ సడన్గా లేదు, ఇది కాకుండా నా ఆప్షన్స్ ఏంటి, ఎవరో చెప్తున్నారు, సమాజం చెప్తుందని చెప్పి ఏదో ఒక మనిషిని కలిపి నాకు హండ్రెడ్ పర్సెంట్ కంపానియన్ కాదు, వేవ్ లెంత్ సెట్ అవ్వదు, ఏం లేదు, కానీ ఎవరో అందరూ చెప్తున్నారని చెప్పి ఉన్న ఆ మనిషితో నన్ను పెళ్లి చేసుకుని ఉంటే అప్పుడు కూడా నాకు అప్పుడు సాయంత్రం రాగానే అయ్యో ఇంటికి వెళ్ళాలి, వాడి ఫేస్ చూడాలి, వాడితో ఉండాలి కదా, అయ్యో ఎప్పుడు ఒకసారి మార్నింగ్ అవుతుందో, అప్పుడు కూడా ఇల్లు బికమ్స్ అ ట్రాప్.
ఆ! హ్మ్. అవును.
ఆ ఇంటికి వెళ్ళడానికి హ్యాపీనెస్ లేదు.
Right.
So in both ways it is not right. It is only right if I'm going to a house where that house is waiting for me, where that husband appreciates me, where that family truly loves me and accepts me for who I am, and I also feel the same about them.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కూడా ఓ ఇంటికి వెళ్తే మా హస్బెండ్ నా కోసం వెయిట్ చేస్తుంటారు, అయ్యో నా పిల్లలు నా గురించి వెయిట్ చేస్తుంటారు. ఆ హ్యాపీనెస్తో నేను ఇంటికి వెళ్ళగలిగితే, అంత ప్రేమ ఉన్న ఫ్యామిలీ ఉంటే మాత్రమే ఆ ఫ్యామిలీకి మీనింగ్ ఉంది.
బావుంది. అవును. అవును. యాహ్!
కానీ ఊరికి అయ్యో వీడున్నాడే, ఎప్పుడు పోతాడో ఏమో, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతాడో ఏమో, ఎప్పుడు జాబ్కి వెళ్తాడో, తాను ఒకసారి వెళ్ళిపోతే నా టైం నాకు దొరుకుతుంది.
హ్మ్.
So even if you want a break from that person, that person is not your partner.
అవును.
So అలాంటి తోడు సమాజం ఊరికి ఒక సేడిజం కోసం చెప్తూ ఉంటుంది, నీకు అనిపిస్తుంది చూడు, నీకు ఓల్డ్ ఏజ్లో అనిపిస్తుంది చూడు అని చెప్తుంటారు.
super.
కానీ అది సేడిజం.
<chuckles>
వాళ్ళకి మనం హ్యాపీగా ఉండేది చూడడానికి బాధ వస్తుంది, వాళ్ళకి బాధలు ఉన్నాయి కదా, అదేంటి మనం ఎందుకు టార్చర్ పడాలి, నీకు కూడా టార్చర్ ఉండాలి అని చెప్తారు అంతే.
సర్ హ్మ్. రేపు అనే దాని గురించి మర్చిపోయి ఈరోజు అనే దాని గురించి ప్రశాంతంగా వెళ్దాం అంతే.
ప్రశాంతంగా ఉండాలి అని నిజంగా అలాంటి మంచి మంచి పార్ట్నర్ వచ్చేటప్పుడు నేను వద్దు వద్దు అని చెప్పిన అన్నీ కలిసి వస్తుంది.
రైట్. హ్మ్. అది.
అదృష్టంలో రాసున్నప్పుడు అన్నీ జరుగుతాయి.
రైట్.
దానికి నేను కష్టపడి ఏదో ఒకటి చేయాలని లేదని నా నమ్మకం.
హ్మ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిలో మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.